శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మామిడిపల్లి గ్రామంలో కందిరీగల దాడిలో పలువురు గాయాల పాలయ్యారు. ఆ గ్రామంలో కార్జీ చెరువులో ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలు కందిరీగలు పుట్టను చూడలేదు. పనులు చేస్తుండగా ఆ పుట్ట కదలడంతో మూకుమ్మడిగా దాడి చేశాయి. భయంతో 79 మంది ఉపాధి కూలీలు పరుగులు తీశారు. ఈ దాడిలో మామిడిపల్లి, పాత్రపురం గ్రామాలకు చెందిన సుమారు 50 మంది ఉపాధి కూలీలకు కందిరీగలు దాడి చేయడంతో గాయాల పాలయ్యారు. వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం హరిపురం, పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం నిమిత్తం టెక్కలి జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మామిడిపల్లి.
నీకు పరిస్థితి ఎక్కడ ఉపాధి చేస్తుంటే ఏ ఊరమ్మిది?
పాత్రపురం, మామిడిపల్లి పంచాయతీ.
ఒక్కసారి అన్నీ వచ్చాయి బయటికి.
చాలా.
మండలము మామిడిపల్లి గ్రామము, మామిడిపల్లి పంచాయతీ, మామిడిపల్లి గ్రామమేని. మళ్ళీ పాత్రపురం వాస్తులు కూడా అందులో ఉన్నారు. రెండు ఊరులు చేస్తున్నారు ఒక చెరువులో.
ఎంతమంది ఉంటారు చెరువులోను?
ఆ చెరువులో 70 మెంబర్స్ దగ్గర ఉన్నారు. అందులో ఇంకా అటెండెన్స్ అయితే ఈరోజు ఇంకా అవ్వలేదు. 70 మెంబర్స్ ఉన్నారు. 30 మెంబర్స్కి అబౌవ్ దాడి అయ్యింది. అందులో 12 మెంబర్స్కి అయితే హాస్పిటల్కి తీసుకొచ్చాం. ఇంకా 2 మెంబర్స్కి అయితే కొంచెం సీరియస్గా ఉంటే బయటికి వెళ్ళున్నారు. పలాస తీసుకెళ్లారు ఒక మనిషికి. అంతే.
మొత్తం 50 మందికి దాడి చేసి?
50 మందికి దాడి చేసాయి. అందరికైతే ఎక్కువ కాదు, వీళ్ళకైతే చాలా ఎక్కువనే దాడి చేస్తాయి. 12 మెంబర్స్కి దాడి చేస్తే హాస్పిటల్కి పట్టుకొస్తారు. కందిరీగలు వెళ్ళి వెంటనే ఒక పొద మీద కొంచెం ఇలా వేసేదంటే ఇలా తీసేటప్పటికి రేగిపోయాయి చాలా.
చెరువు ఏ చెరువు అమ్మది? చెరువు పేరు?
కార్జీ చెరువు.
కారి చెరువా?
కార్జీ చెరువు.